ఈ అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి రెండు కూడా అయోధ్యలో సరయూ నది ఒడ్డున జరిగాయి. ఆ సరయూ నది ఒడ్డున దగ్గర నుండి అయోధ్య పట్టణానికి అందరూ కూడా చేరుకున్నారు. యథార్హం పూజితాస్థేన రాజ్ఞా వై పృథివీశ్వరాః ముదితాః ప్రయయుద్దేశాన్ ప్రణమ్య మునిపుంగవం. ఎందరో రాజులు వచ్చారు ఆ మహాయజ్ఞానికి. అశ్వమేధయాగము, పుత్రకామేష్టి చూద్దాము అని దశరథ మహారాజుకి ఎన్నో కానుకలు తీసుకొని ఆ యాగ నిర్వహణలో పాల్గొన్న వాళ్ళు కొంతమంది, యాగాన్ని చూడటం కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది, ఇలా అనేక మంది రాజులు సామంతులంతా కూడా వచ్చారు. వచ్చి దశరథ మహారాజును అందరూ కూడా పూజించారు. వశిష్ఠునికి నమస్కరించుకున్నారు మహర్షికి. అందరూ కూడా సంతోషపడ్డారు. వచ్చినటువంటి పని పూర్తయింది, యజ్ఞమంతా కూడా పరిసమాప్తి అయింది, నిర్విఘ్నంగా యజ్ఞం జరిగింది అనుకున్నారు. అందరూ ఎవరెవరి స్థానాలకి వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చినటువంటి రాజులంతా కూడా దశరథ మహారాజు అందరినీ సత్కరించాడు. మరలా దశరథ మహారాజు వారి గృహానికి వారు రావటం జరిగింది. శ్రీమతాం గచ్చతాం తేషాం స్వపురాణి పురాత్తతః బలాని రాజ్ఞాం శుభ్రాణి ప్రహృష్టాని చకాశిరే. అందరూ వాళ్ళ వాళ్ళ స్థానాలకి చాలా జాగ్రత్తగా దశరథ మహారాజు ఇచ్చినటువంటి కానుకలన్నీ తీసుకొని, వారి వారి సైన్యాలన్నీ తీసుకొని అందరూ కూడా వెళ్ళిపోయారు. దశరథ మహారాజు ఇచ్చినటువంటి వస్త్రాలు, అనేక కానుకలు వారు దశరథ మహారాజుకి ఇస్తే దశరథ మహారాజు కూడా మళ్ళీ వారికి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ప్రయాణం చేసి చాలా కాలం వచ్చినటువంటి రాజుల్ని బాగా గౌరవించారు దశరథ మహారాజు. అందరూ కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్థానానికి బయలుదేరారు. గతేతు పృథివీశేషు రాజా దశరథస్తదా ప్రవివేశ పురీం శ్రీమాన్ పురస్కృత్య ద్విజోత్తమాన్. అందరూ వెళ్ళారు, జాగ్రత్తగా వెళ్ళారా లేదా అని దశరథ మహారాజు బాగా గమనించుకున్నాడు. తన ఆహ్వానం పంపగా వచ్చినటువంటి వాళ్ళందరినీ గౌరవించాడు దశరథ మహారాజు. అందరూ రాజులు వెళ్ళిపోయిన తర్వాత బ్రాహ్మణులందరినీ కూడా మళ్ళీ పిలిపించాడు దశరథ మహారాజు. వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడి మరలా అయోధ్యకి జాగ్రత్తగా పండితులు, బ్రాహ్మణులు, దశరథ మహారాజు, తన భార్యలు అందరూ కూడా అయోధ్య పట్టణానికి వెళ్ళారు. శాంతయా ప్రయయౌ సార్ధం ఋష్యశృంగ.